ఏవుల్లా ఎట్లున్నారు అందరు? ఇక మీరు మెచ్చినట్టే మళ్ళా ఫుల్ వీడియో పెట్టానండి. శానొద్దులైంది కదా ఫుల్ వీడియో. గట్లని చెప్పి ఊకే షార్ట్స్ ఎన్నని చూడము, మాకైతే ఇసుకు వస్తుంది షార్ట్స్ చూసి చూసి. అన్ని కలెక్షన్స్ నువ్వు లాంగ్ వీడియోలో పెడితే మేము చూస్తాం కదా అని చెప్పి చాలా మంది కమెంట్ చేస్తున్నారు. గసొంటోళ్ళ కోసం నేను గీ ఫుల్ వీడియో మళ్ళీ మీకోసం తెచ్చేసాను. ఇక నాకైతే ఓపిక లేదుల్లా, ఇంకా కొంచెం అయితే స్లోగా వస్తుంది వాయిస్. మీరైతే ఏమనుకోకుర్రి, మీరు ఏమనుకున్నా కూడా నాకైతే సపోర్ట్ ఇస్తారని చెప్పి నాకు వంద శాతం వందకు వంద శాతం నాకైతే కాన్ఫిడెన్స్ ఉందల్లా. మీ కాన్ఫిడెన్స్ అనేది మా ఛానల్ మీద ఖచ్చితంగా పెట్టేసేర్రి. మీకోసం అతి తక్కువ ధరల్లో తెచ్చేసాను, చూసేర్రి. చూస్తేనే మీకే అర్థమైపోతుంది. చాలా మంది బ్రైడల్స్ ఉంటారు, ఏడ కొనాలి ఎక్కడ కొనాలని చెప్పి ఆలోచనతోనే ఉంటారు. గసోంటోళ్ళ కోసం నేను మంచి కలెక్షన్స్ పెట్టాను మీకోసం. కొనాలనే ఉద్దేశం ఉంటే ఎట్లనో తెలిసినాయి కదా, nine one eight two zero nine zero seven five సిక్స్కి స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టుర్రి. పెట్టినాక మీకు నచ్చిన ఐటమ్ని నాకు వెంటనే వాట్సాప్లో చే పెట్టర్రి. పెట్టగానే నేను ఉందా లేదా అని చెప్పి చెక్ చేసి చెప్తాను. అలా కొంచెం అయితే కన్ఫ్యూజన్లో ఉంది. ఇక ఇప్పుడైతే మంచిగా ఇప్పటి నుంచి మంచిగా మాట్లాడుతూ ఉంటాను. ఇది వచ్చేసి పదమూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, తక్కువ ధరలో ఉన్నాయి. అతి తక్కువ ధరలో మీకోసమే. గీ సెట్టు ఎవరైనా పదహారు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇస్తారా? నేను ఇస్తున్నానండి. ఇంకా మీరు లాంగ్ వీడియోలు పెద్దగా పెడితే ఇక మీరు చాలా ఇసుకుగా ఫీల్ అవుతున్నారు కదా, గసంటోళ్ళ కోసం షార్ట్ వీడియోలు పెట్టాను. అంటే తక్కువ అంటే ఫోర్ మినిట్స్ ట్వంటీ మినిట్సే పెట్టాను, ఫోర్ మినిట్స్ ఫోర్ మినిట్స్ ట్వంటీ సెకండ్సే పెట్టాను, సారీ. ఇక మీకు గినక జ్యువెలరీ కొనాలనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా కొనేసేవారు. ఇక మీకు ఎట్లా నమ్మకం రావాలని ఒక ఆలోచన వస్తుంటుంది. ఇక నేనైతే నమ్మకం లేకుంటే లైవ్లోకి అయితే అసలే రాను కదా. నాకైతే షాప్ లేదుల్లా. మీరైతే ఇక ఐటమ్ పట్టుకొని దిగుర్రి అని అంటే నేనైతే ఇక ఐటమ్ పట్టుకొని దిగలేను, ఎందుకంటే నాకు షాప్ లేదు కదా. నేను చేసేది రీసెల్లింగ్ అండి. ఇక మీకైతే అక్కర్ ఫికర్ లేకుండా వెంటనే మారుమూలల గ్రామానికి కూడా వస్తుంది మన ఛానల్లో జ్యువెలరీ వచ్చేసి. ఇక ఎన్ని రోజులకు వస్తుందని ఒక ఆలోచన రావచ్చు. ఎన్ని రోజులకు కాదండోయ్, ఐదు నుంచి ఆరు రోజులలో మీ ఇంటికే వస్తుంది. ఇక ఈ వానలల్లో ఈ ఎండలల్లో మీరు బయటికి పోయి ఒకటే చెమట గార్చిగా మీరు అంతా పని చేయని అవసరమే లేదు. ఇంట్లో ఉండే ఫోన్పే చేసి వెంటనే ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదా అని చెప్పి ఒక ఆలోచన రావచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఉంటే అది రిసీవ్ అయినాక చాలామంది ప్రొడక్ట్స్ రిసీవ్ అయినాక ఆ మనీ కొడతలేరు. సో గదొక్క ఆలోచనతో మేమైతే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టలేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుందల్లా, ఫోన్పే are Google pay. మీకు గినక అన్ని కలెక్షన్స్ నచ్చట్లయితే ఖచ్చితంగా షార్ట్స్ గిట్లా చూసేయర్రి. మన ఛానల్లో లైవ్ పెడతానండి డైలీ. నేను అయితే లెవెన్కి అని చెప్పాను, కానీ నాకైతే ఇప్పుడు అసలు ఓపిక ఉండలేదండి, జ్వరం వచ్చింది కొంచెం. తర్వాతకి ఎప్పుడైనా సరే త్రీ థర్టీ ఆర్ ఫోర్కి పెడతాను, ఒకసారి చూసేయర్రి. మన ఛానల్లో లైవ్లు కూడా మస్తు ఉంటాయండి, చూసేస్తే మీకు కూడా మస్తు కామెడీ ఉంటాయి, మోటివేషనల్ వర్డ్స్. ఒకవేళ మగోళ్ళు గిట్లా చూసినట్లయితే మీకైతే అక్కర్ ఫిక్కర్ అవసరమే లేదు. ఎందుకంటే మేము జ్యువెలరీ కొంత మాయింది, జ్యువెలరీ సెట్లు పెట్టింది, లైవ్లోకి వచ్చి జ్యువెలరీ గురించి మాట్లాడుతుందని అనుకునేటోళ్ళకి నేను చెప్తున్నాను, మోటివేషనల్ వర్డ్స్ గిట్లా ఉంటాయండి, చూసేయర్రి, మస్తు ఉంటాయి. ఒకసారి చూసేస్తే మీకు గిట్లా అర్థమైపోతుంది. అమ్మ నాయన గురించి, రైతన్న గురించి, సూసైడ్ల గురించి, ప్రపంచం గురించి, జనాభా గురించి ఇవన్నీ డిస్కషన్స్ చేస్తూ ఉంటాము. ఇవన్నీ పక్క పెడితే జ్యువెలరీ గురించి చెప్పాను అనుకుంటున్నారా? జ్యువెలరీ గురించి ఎవరికైతే క్లారిటీగా ఇన్ఫర్మేషన్ కావాలో ఖచ్చితంగా నా లైవ్లోకి అయితే వచ్చేసి ఖచ్చితంగా మీకు అనేది ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. ఒకసారి జ్యువెలరీ సెట్స్ అన్ని చూసేయండి, మొత్తం చూసేస్తే మీకే అర్థమైపోతుంది. ఫుల్ వీడియో చూసేర్రి, లైవ్ చూసేర్రి, షార్ట్ చూసేర్రి. మన ఛానల్లో క్రేజీ క్రేజీ కంటెంట్ అండి, మోటివేషనల్ వర్డ్స్. ఇక మన ఛానల్లో తెలంగాణ యాసలో మాట్లాడుతూ ఉంటాను. అందరికీ తెలంగాణ యాస ఇష్టమవుతూ ఉంటుంది కదా. కొంతమంది అయితే ఇంగ్లీష్లో మాట్లాడంటున్నారు. ఇంగ్లీష్లో మాట్లాడితే ఒకవేళ అవ్వలు గిట్లా చూసిరనుకో వాళ్ళకైతే అర్థం కాదు కదా. ఒకవేళ మీరు జ్యువెలరీ కొనకున్నా కూడా మా మాటలతో మీరు మంచిగా ఖుషి అవుతారని చెప్పి నాకు అదొక ఆలోచనతోనే తెలంగాణ యాసలో మాట్లాడడం స్టార్ట్ చేశాను. మీకు ఇట్లా చూడాలనే ఇంట్రెస్టే ఉంటే ఖచ్చితంగా నా లైవ్లోకి వచ్చేసి ఇవ్వర్రి. సాయంత్రం అయితే మూడున్నరకు లేకుంటే నాలుగింటికి వస్తాను. ఒకవేళ వచ్చే ముందైతే నాలుగింటికి వస్తానండి. వచ్చే ముందు అయితే మీకైతే ఇన్ఫార్మ్ చేసి వస్తాను. మీరైతే చూసేయరు ఖచ్చితంగా. అతి తక్కువ ధరలో ఉన్నాయి కాంబో సెట్లు. Rudra collections అంటేనే తక్కువ ధర, తక్కువ ధర అంటేనే Rudra collections అని కూడా చెప్పుకోవచ్చు. ఏమైనా మాట్లాడుతుంటే తలబడితే మాత్రం ఏమనుకోకుర్రి. ఇవాళైతే జర్రంత చేతనైతే లేదు, అందుకే కొంచెం తలబాటు అవుతుంది. ప్రతి ఒక్క వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇయ్యర్రి, లైక్, షేర్, కామెంట్.